దూకట్లేను కానీ ఒక్కసారి ట్రై చేస్తా. Hello guys, welcome to my channel solo king. ఇప్పుడు మనము మా ఊర్లో బాగా మొన్నటిదాకా బాగా వర్షాలు పడ్డాయి కదా, వర్షాల తర్వాత ఇక్కడ ఫ్లోటింగ్ బాగా ఎక్కువ ఉంది. సో చాలా మంది ఇక్కడ స్విమ్మింగ్ చేయడానికి అట్లా ఇట్లా వస్తా ఉన్నారు. ఇప్పుడు మేము వచ్చేసి క్రికెట్ ఆడడానికి వెళ్తున్నాము. క్రికెట్ అయిపోయినాక మళ్ళీ ఇక్కడ స్విమ్మింగ్ రావాలి. సో ఇదే ప్లేస్ మళ్ళీ మేము స్విమ్మింగ్కి ఇక్కడ కలుసుకుందాం మనందరము. ఫ్లోటింగ్ అయితే చాలా మంచిగా జరుగుతుంది. అంటే చేపలు ఏం రావట్లేవు కానీ ఎక్కువ ఫ్లోటింగ్ అయితే హెవీ ఫ్లోటింగ్ ఉంది ఇక్కడ. ఒకసారి ఇక్కడ కింద నుంచి అక్కడ లాస్ట్ నుంచి ఈడి వరకు వస్తాయి అనమాట వాటర్. ఒకసారి అటు నుంచి కూడా చూడండి. ఇక్కడ చాలా మంది స్విమ్మింగ్కి వస్తారు. మనం ఈ సాయంత్రం ఇది కూడా కవర్ చేద్దాం స్విమ్మింగ్ చేసుకుంటా. సో ఇట్లా అని వాటర్ ఇట్లా అని ఫ్లోట్ అవ్వకుండా ఇట్లా అని ఓషన్లోకి వెళ్ళిపోతాయి అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఫ్లోటింగ్ అయితే చాలా హెవీగా నడుస్తుంది. మంచిగా సౌండ్ కూడా మనకు క్లియర్గా వినిపిస్తుండొచ్చు మీకు. మంచిగా ఉంది అనమాట ఇక్కడ. సో సాయంత్రం మళ్ళీ వద్దాము, వచ్చి కవర్ చేద్దాం. ఇక్కడ వీడియో ఉంది.
అదేనా?
వచ్చేసినాం గైస్, గ్రౌండ్ దగ్గరకు వచ్చినాము. సో ఇదే అనమాట మేము డైలీ క్రికెట్ ఆడుకునే గ్రౌండ్. మొన్నటిదాకా బాగా వర్షాలు పడడం వల్ల గడ్డి బాగా బాగా పెరిగిపోయింది. సో ఇదే పిచ్. ఇవాళ మనం మ్యాచ్ ఆడాలి. ఇవాళ మనం గెలిచిన ఆనవాళ్ళే లేవు అసలు, ఒక్కసారి కూడా గెలవలేదు. ఎప్పుడు ఓడిపోతూనే ఉంటాము. ఇవాళ గెలుస్తాం లేదు చూద్దాము. గ్రౌండ్ అయితే చాలా బాగుంటుంది, కాకపోతే గడ్డి బాగా పెరిగింది ఇక్కడ. వచ్చినాము, గ్రౌండ్ లోపలికి వచ్చినాము. ఇంకా ఆపోజిట్ టీం వాళ్ళు ఇంకా రాలేదంట. సో ఈ మామిడి తోటలోనే ఉంటుంది అనమాట గ్రౌండ్. సో ఎప్పుడు వచ్చినా కానీ మా మ్యాచ్కి వచ్చిన ప్రతిసారి మామిడికాయ తోటల్లో కొంచెం చిల్ అవుతాము. చిల్ అయ్యి మ్యాచ్ ఆడుకొని వెళ్తాం అనమాట. సో ఇంకా మ్యాచ్ స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అయినాక ఫుల్ వీడియో ఆన్ చేస్తాను, చూడండి. ఈ మామిడి తోట అయితే సూపర్ ఉంటుంది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇక్కడ మంచిగా ఆడుకుంటాం మేము.
అలా సెంటు ఒకటి చూపించి ముక్కులో పెడుతుంది ఏది అది?
మ్యాచ్ అయిపోయింది. మ్యాచ్ అయిపోయినాక ఇక్కడ మునుగుదామని చెప్పి వచ్చినాను. సో మొత్తం చీకటి అయిపోయింది. ఈవినింగ్ 6 అవుతుంది అనమాట ఇప్పుడు ఇక్కడ. సో 6 o'clock కూడా water flow చాలా చాలానే నడుస్తుంది. ఆ నుంచి వస్తుంది వాటర్ అంతా. సో ఇప్పుడు వెళ్ళి మునుగుదాం మనము. కరెక్ట్ ఇంత హైట్ ఉంది, నా కాలు కింద అంటున్నాయి.
అంతే, ఇంకుండదు.
ఇక్కడైతే ఈడు వరకే ఉంది, ఆడ కింద లోపలికి వెళ్తే ఇక్కడ దాకా ఉంది. మస్తు చల్లగా ఉంది, మస్తు ఉంది ఈడ. మీ ఊర్లో కూడా ఇట్లాంటివి ఉంటాయి, ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, బాగుంది. గైస్ మీ ఊర్లో కూడా ఇట్లాంటిది ఉంటే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, కొంచెం మంచి డిఫరెంట్గా మస్తు ఉంటుంది. నాకు ఈత రాదు కానీ నేను ఎక్కువ దూకట్లేను, కానీ ఒక్కసారి ట్రై చేస్తా. ముక్కుల్లోకి వెళ్ళిపోయారు నీళ్ళు. ఇదిగో అక్కడ దాకా వెళ్ళొచ్చంట. సో ఒకసారి వెళ్తాను, ఎంత లోతుందో చూద్దాము. ఇక్కడైతే ఇక్కడ నడుము వరకు ఉన్నాయి, దిగి నడుచుకుంటే లోపల దాకా వెళ్తాను, ఒకసారి చూద్దాం.
ఇక్కడనే ఇక్కడ మెడ దాకా వచ్చినాయి. ఈత రాదు అయినా దూకితే మొత్తం ముక్కులోకి వెళ్ళిపోయినాయి నీళ్ళు. ఏమన్నా సర్ది అవుతుందేమో అని అనిపిస్తుంది. కానీ ఈ వీడియో అయితే చాలా మంచిగా వచ్చిందని అనుకుంటున్నాను. కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు కూడా. అంటే ఇట్లా నీళ్ళలో దూకడం, కొంచెం ఎంజాయ్ చేయడము. ఎక్కువ సిటీలో ఇట్లాంటివి ఉండవు కదా. సో మీ ఊర్లో కూడా ఇట్లాంటివి ఏదైనా ఉంటే ఒక్కసారి వెళ్ళి ట్రై చేయండి. మళ్ళీ వర్షాలు తగ్గిపోయినాక ఎప్పుడు వాటర్ వస్తాయేమో తెలియదు కాబట్టి. సో ఎవరైతే కొంచెం ఫస్ట్ టైం చూస్తున్నారో అట్లా కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్ ఇంకా ఇట్లాంటి మంచి మంచి విలేజ్ వీడియోస్ కంటెంట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి గైస్. Thank you.